మరి మేము బయలుదేరతాం.
ఏమిటి వచ్చిన విషయం చెప్పకుండానే వెళ్తున్నారు?
రాము ఒంట్లో బాగాలేదు కదా.
పర్వాలేదు, చెప్పండి. ఏమిటి
నందినికి కళ్యాణ ఘడియలు దగ్గరకొస్తున్నాయి. సారెగా ఇవ్వడానికి గాజువాకలో 300 గజాలు చూసాం. అది రిజిస్ట్రేషన్ చేయాలి. నువ్వు కాస్త డాక్యుమెంట్స్ చూసి దగ్గరుండి రిజిస్టర్ చేస్తే కాస్త బాగుంటుంది.
ఇంతగా చెప్పాలా మీరు? రేపే చేయిస్తాను.
ఏమా, నీకు ఇంకెవ్వరూ దొరకలేదా?
ఏ
అట్నుంచి కోర్టుకి వెళ్ళొస్తానండి.
తను రిజిస్టర్ ఆఫీస్ కూడా వచ్చి అడ్డదిడ్డగా రూల్స్ మాట్లాడతాడు.
నైవే కదే, రూల్స్ మాట్లాడడం వల్ల లంచం ఉండదు. లాయర్ ఫీజు ఎంత ఇచ్చినా తీసుకుంటాడు. వెళ్ళు.
సరే, నీ ఇష్టం.
ఇదిగో కూర్చో.
నేను రిజిస్టర్తో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేశాను. ఆయనకు 5,000 ఇస్తే చాలు, మిగతా వాళ్ళందరూ కలిపి ఓ 1500 పూర్తి చేద్దాం.
హలో, ఎవరండి మీరు? ఎందుకు రిజిస్టర్కి 5000? లీగల్గా మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి. ఆ మీదెవరు?
వీళ్ళే.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వండి. మదర్ డాక్యుమెంట్స్ ఉన్నాయిగా?
ఉన్నాయండి.
నేను చెప్పే ఫార్మాట్లో టైప్ చేయండి. నందిని, స్థలం ఖరీదులో 8% స్టాంప్ పేపర్ తీసుకోవాలి. ఎంత కొంటున్నావు?
8 లక్షల రూపాయలకి.
8 లక్షల? గాజువాకలో 300 గజాలు 12 లక్షలు కదా.
అరవకు రామో, నువ్వు చెప్పేది కరెక్టే. 12 లక్షల రూపాయలకైతే 96,000 రూపాయలకి స్టాంప్ పేపర్ కొనాలి. ఎక్కడ కొంటావు? 8 లక్షల రూపాయలకి చేస్తున్నావు.
మిగిలిన 4 లక్షలు బ్లాక్ మనీయా?
అకౌంటు. అరవకు.
బ్లాక్ మనీ ఉంచుకోవడం తప్పు. ఇండియా పైకి రాది ఈ బ్లాక్ మనీ వల్లే. ముందు ఆ 4 లక్షల్ని లెక్కల్లో చూపించు. 1,34,640 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టు. వీరికి ఫుల్ అమౌంట్ చెక్కులో పే చేయి. 96,000 రూపాయలకి స్టాంప్ డ్యూటీ కట్టి తీరాలి.
అయ్యో, మొదలెట్టాడు. నేనప్పుడే అన్నా అమ్మతో, ఏంటి లోకం తీరు తెలియని వాళ్ళ ఉన్నావు? అందరూ నువ్వు చెప్పినట్టే చేస్తున్నారా?
బాబు, రోజు ఈ ఆఫీస్లో 100 డాక్యుమెంట్లు రిజిస్టర్ అవుతున్నాయి, అన్ని అండర్ వాల్యూనే.
అందరూ ఇలాగే కొంటున్నారు, అమ్ముతున్నారు.
అందరూ చేస్తున్నారని తప్పు ఒప్పు కాదు నందిని. మనం చదువుకుని బాధ్యతారహితంగా నడుచుకోవచ్చా? గవర్నమెంట్ ని మోసం చేయడం తప్పు.
ఏమిటట గవర్నమెంట్? అన్నింటికి ట్యాక్స్ కడుతూనే ఉన్నాం, అందరూ అవస్థ పడుతూనే ఉన్నాం. కట్టే డబ్బంతా మన కిందే ఖర్చు అవుతోందా? ఎవరెవరి పాకెట్కో పోతుంది. ఈ మాత్రం కట్టడమే ఎక్కువ.
ఈ విధంగా మనం మోసం చేసి సమర్థించుకోకూడదు నందిని.
ఇప్పుడు నువ్వు చేస్తావా చేయవా?
సారీ నందిని, చట్టవిరుద్ధమైన పని చేయడానికి నా మనసు ఒప్పుకోదు.
ఎందుకు కొంచెం కూడా ప్రాక్టికల్గా ఉండనంటావు?
తప్పు చెయ్యటం, తప్పుని సమర్థించుకోవటం ప్రాక్టికలా నందిని?
డాక్యుమెంట్ టైప్ చేయనా వద్దా? త్వరగా చెప్పండి, ఇంతమంది వెయిట్ చేస్తున్నారు కదా.
నేను చెప్పిన అమౌంట్కే చేయండి సార్. ఈయన ఎప్పుడు అంతే, ఏదో ఒకటి రూల్స్ మాట్లాడుతూనే ఉంటారు.
ముందు క్యాష్ ఉండమ్మా.
తీసుకోండి.
చిన్న టాయిలెట్లోకి వెళ్ళి లెక్క పెట్టుకురా.
This is illegal. నువ్వు కూడా ఇలా చేయడం నాకు బాధగా ఉంది నందిని.
ఇక్కడ ఏమైనా బోఫాస్ కుంభకోణం జరుగుతోందా? ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నావు. వెళ్ళండి, వెళ్ళి ఆటోలో వెయిట్ చేయండి. సహాయానికి తీసుకొస్తే చంపకు తింటున్నావు. అసలు తీసుకురాకుండా ఉండాల్సింది.
Hey, gorgeous. Wow.
ఏమిటిది తలకి?
Oh, ఆ రోజు పెంకులు మూసి దిగేప్పుడు స్లిప్ అయి కింద పడ్డాను. That's nothing. ఎక్కడికి వెళ్దాం? La Meridian Coffee Shop, Don Pepe Mexican Restaurant, or do you want the boogie at the Dublin Discotheque, huh?
మీ కాలేజీకి వెళ్ళాలి.
Hey, Nandy, we are supposed to be in love. Let's go to some place and do yo-yo, man. Hmm?
నేను రాను.
Why?
మీరెవరు?
Hey, ఏంటి ఉన్నట్టుండి? I'm Remo, the ramp walk model, gentle.
Remo మీ పేరు అంతే.
Hey.
Sudden గా వస్తారు, సడన్ గా మాయమైపోతారు. మీరెవరు, ఏ ఊరు, అడ్రస్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవేవి నాకు తెలీదు.
God, Nandy, love declare చేశాం కదా, ఇంకేమిటి? బ్లా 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 బ్లా.
మీ అప్రోచ్ నాకు నచ్చింది. మిమ్మల్ని చూడగానే నా ఒళ్ళు పులకరిస్తుంది. మీ పొయిటిక్ మాటలకి అట్రాక్ట్ అయ్యాను, ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు సీరియస్గానే నాకు సర్వం మీరే, నా ఫ్యూచర్ మీరేని అనుకున్నప్పుడు తొందరపడుతున్నాను అనిపిస్తోంది.
నన్ను అనుమానిస్తున్నావా?
అబ్బే అది కాదు, కొంతకాలం అన్నీ పక్కన పెట్టి ఆలోచిద్దామని.
నన్ను నమ్మలేదు కదా? నన్ను నమ్మలేదు.
రెమో, ఏం పనిది? రెమో, వెయిట్! రెమో, అయ్యో! రెమో, ప్లీజ్ ఆగు!
నన్ను నమ్మలేదు కదూ?
రెమో, ప్లీజ్ నా మాట విను రెమో, ఆగు! Remo, don't go, Remo!
నువ్వు నన్ను నమ్మలేదు కదూ?
ఏమిటిది పిచ్చి వాటిలాగా?
నన్ను నమ్మలేదు.
నమ్మాను నమ్మాను.
యోయో,
యా యా. అయ్యో టైం అయింది, నేను వెళ్ళాలి.
వేర్?
గాజువాకలో కొన్న ల్యాండ్ ఇన్స్పెక్షన్కి వస్తున్నారు.
అందుకు నువ్వెందుకు వెళ్ళటం? అది వాళ్ళ డ్యూటీ.
అయ్యో, రిజిస్టర్ చేసింది అండర్ వాల్యూకి. నేను వెళ్ళి వాళ్ళకు ఒక 1000 2000 ఇస్తేనే అప్రూవ్ చేస్తారు.
హే నాండి, టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ని ఆన్ చేసి వదిలేసి ఇలా అబ్రప్ట్ గా వెళ్ళిపోతావా? అట్లీస్ట్ ఈ కిస్ కంప్లీట్ చేసుకో.
ఏమైంది రెమో? రెమో,
ఎందుకే గవర్నమెంట్ ని మోసం చేస్తున్నావు? నువ్వు ప్రాణాలతో ఉండకూడదు.
రెమో, భయంగా ఉంది రెమో, వెళ్ళకోనవద్దు, నార్మల్ గా మాట్లాడు.
ఎవరేమో నేను అపరిచితుణ్ణి. ఇది నీ జీవితంలో ఆఖరి రోజు, ఆఖరి క్షణం.
Oh God! Oh, you she! Nandi, you got to get out of this place! It's dangerous! Come, let's go!
అయ్యో రెమో, ఏమిటిదంతా? ఎందుకు మార్చి మార్చి ఒక్కో రకంగా మాట్లాడుతున్నావు?
Oh, Nandi, మాట్లాడుకునే టైం లేదు. వాడిని చంపబోతున్నాడు.
అయ్యో రెమో, ఇక్కడ ఎవరున్నారని మనం ఎందుకు పారిపోవాలి?
తప్పు చేసిన వాళ్ళెవ్వరూ అపరిచితుడి నుంచి తప్పించుకోలేరు.
నాండి, నాండి, వెళ్ళిపో. వాడు దుర్మార్గుడు, వాడిని చంపకుండా వదలడు. వెళ్ళిపో. What a bloody you!
తను చావబోయేది కాపాడడానికి ప్రయత్నిస్తే చంపేస్తాను.
Nandi, she's my love. తను నా ప్రాణం, తనని చావనివ్వను. నాండి, వెళ్ళిపో.
ఏంట్రా నాండీ క్యాండీ అని?
ప్లీజ్ నన్ను కాపాడండి, అతను చంపడానికి వస్తున్నాడు.
ఎందుకురా అమ్మాయిని తరుగుతున్నావు? రైట్ కొట్టావు, అడిగేది నిన్నేరా. కొట్టానంటే.
కాపాడండి, నన్ను చంపడానికి వస్తున్నాడు. ప్లీజ్.
తను చావాల్సిన మనిషి, అడ్డు రాకు. రేయ్ గుండు, తప్పుకోరా.
లడాయి.
నన్ను వదిలేయ్. నేనేం తప్పు చేశాను? నన్ను ఎందుకు చంపాలని వెంటపడుతున్నావు?
గవర్నమెంట్కి చేరాల్సిన డబ్బు కట్టకుండా మోసం చేయటం తప్పు. 12 లక్షల స్థలాన్ని 8 లక్షలని అబద్ధం చెప్పిన పాపానికి రౌరవం. 4 లక్షల బ్లాక్ మనీ ఉంచుకున్న పాపానికి అసితి పత్రం.
ఇవన్నీ నీకెలా తెలుసు? ఎవరు నువ్వు? రాము కదా? రాము కదా నువ్వు?
ఎవరు రాము? నేను అపరిచితుణ్ణి.
అబద్ధం, అబద్ధం చెప్తున్నావు. ఇదే గయా నేను రాముడికి చూశాను. నువ్వు రాములా నటిస్తున్నావా లేక రాము నీలా నటిస్తున్నాడా? ఇందులో రెమో ఎవరు? రాము, రెమో, అపరిచితుడు. ఇందులో ఎవరు నిజం?
నువ్వు చావబోవటం నిజం.
నాకంతా అర్థమైంది. నువ్వు రామువే. నేను నీకు దక్కలేదన్న కోపంతో వేషం మార్చి నా మీద పగ సాధిస్తున్నావు.
ఇది శుచీముఖం, పదునైన ముళ్లతో గుచ్చటం. ఇది రౌరవం. చచ్చిపో.
రాము, నన్ను వదిలేయ్. ఎందుకు ఇలా పిచ్చి వాళ్ళ ప్రవర్తిస్తున్నావు?
ధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
ప్రాణానికి ప్రాణంగా ప్రేమించనున్నావే, ప్రేమించిన వాళ్ళని ఎవరైనా ఇలా చెప్పాలనుకుంటారా?
అహం మోక్షయిష్యామి మా శుచః.
ఎంత అమాయకుడిలా ఉండేవాడు ఇప్పుడు హత్య చేసే స్థితికి ఎలా వచ్చావు?
అహం త్వా సర్వ పాప
నువ్వు నా మీద పెంచుకున్న ప్రేమ అంతా అబద్ధమా? చెప్పు రాము, చెప్పు రాము, చెప్పు రాము.
మోక్షయిష్యామి మా శుచః.
నందిని, అయ్యో నిప్పు. సారీ నందిని. ఇదేంటి?